హాయ్ గాయ్స్, దీని ముందు వీడియో చూస్తుంటే మీకు అర్థమవుతుంది ఈ వీడియో ఏంటి అని. గాడి అయితే ఇలా ప్యాక్ చేసాం మేము స్కూటీని. ఇంకా transport వాళ్ళు వచ్చేసారు. ఆ అబ్బాయి అయితే transport అబ్బాయే, చెప్పాను కదా, అంటే కేజీ లెక్క ఇంకా డిస్టెన్స్ బట్టి ఉంటుంది అనమాట. డిస్టెన్స్ బట్టి కేజీకి పన్నెండు రూపాయలు, పదమూడు రూపాయలు అలా దాన్ని బట్టి ఉంటుంది అనమాట. మాకు కలకత్తా వెళ్ళడానికి పన్నెండు రూపాయలు ఎంత తీసుకున్నట్టుగా ఉన్నాడు వాడు. సో అయితే అబ్బాయి వచ్చాడు, ఇంకా మా ఆయన హెల్ప్ చేస్తాడు. అక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, అక్కడ ఒక చెక్క పెట్టేసి దించుతున్నారు దాన్ని. సో అలా నెమ్మదిగా దించుతారు. అక్కడ ఏదో అడ్డని అని చెప్పేసి మళ్ళీ కట్ చేశారు హ్యాండిల్ దగ్గర. సో అలా నెమ్మదిగా దించేశారు. వర్షం ఒకటి ఫుల్గా పడుతుంది, ఏం చేయాలో మాకు అసలు అర్థం కావట్లేదు. కానీ ఇంకా అలాగా ఏదో ఒకలాగా ప్యాకింగ్ అయితే చేసాము, మీదన పెట్టేసి. అందుకే వరండాల వరకు తీసుకొచ్చాము, లేదంటే బయటే చేసేవారమి. ఇంకా వర్షం పడుతుందని చెప్పి బయటకు అయితే చేసాము. అస్సలు టైం ఉండలేదు. డ్యూటీ నుంచి వచ్చి సిక్స్ టు నైన్ డ్యూటీ చేశాను. వచ్చిన తర్వాత హడావిడి హడావిడి, అసలు కరెంట్ ఉండట్లేదు నా కంప్లీట్. అసలు ఈ బీహార్లో వర్షం ఇక్కడ త్రీ డేస్ నుంచి వర్షం పడుతుంది, కరెంట్ ఉండడం లేదు, నిద్ర లేదు, చాలా చిరాకు కనిపించింది. కానీ ఇంకేం చేస్తాం, తప్పదు కదని చెప్పేసి ఇలా కష్టపడ్డాం. అలా ఏం ట్రాన్స్ఫర్లో ఏటో మాకు మూడు సంవత్సరాలకి మాకు ట్రాన్స్ఫర్ ఎందుకు పెట్టేశాడు అనిపించింది నాకు. చాలా కష్టంగా అనిపించింది, ఏంటి ఇవన్నీ మనకి కొత్త, ఇవన్నీ తెలియదు, ఏం చెయ్యాలి అబ్బా అని. ఇంకా మన సీనియర్స్కి అడిగి నేను అలా అలాగా ఏదో ప్లాన్ చేసుకున్నాను. చూసారా వర్షం వల్ల రోడ్లు ఎలా ఉన్నాయో, అంత వాటర్ అయిపోయింది. ఇదే చిన్న గాడి సరిపోద్ది మాకు మా సామాన్లకి. సో దీని మీదకి ఎక్కిస్తున్నారు. ఆ transport అబ్బాయికి తెలుసు ఎలా ఎక్కించాలి ఏంటని. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా వాళ్ళు ఏం పెట్టలేదు, స్టెప్స్ ఏం లేవు అక్కడ, జస్ట్ అలా పట్టుకొని ఎక్కించేస్తాను స్కూటీని అయితే. మా ఆయన అబ్బాయికి హెల్ప్ చేస్తాడు, వాళ్ళకి తెలుసు ఎక్కడ పట్టుకుంటే కొంచెం ఈజీగా ఎక్కించగలరని. సో ఆ విధంగా ఎక్కించేస్తాను సింపుల్గానే. మా ఆయన ఫ్రంట్ పట్టుకుంటే అబ్బాయి బ్యాక్ సైడ్ పట్టుకున్నాడు. వర్షం అసలు బురద బురదగా ఉంది రోడ్లు అవన్నీ, అసలు చిరాకు కనిపిస్తుంది. కాకపోతే ఇంకా తప్పదు కదా అని ఈ వెహికల్కి అయితే ఎక్కించేసి తర్వాత మేము కూడా ఈ వెహికల్ వెనకాతల వెళ్ళాలి. ఎందుకంటే అక్కడ వెయిట్ అనేది ఇక్కడ చెక్ చేయలేదు మాకు వాడు. సో అక్కడ transport ఆఫీస్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి మేము వెయిట్ చెక్ చేయించుకోవాలి. ఇలా ఎక్కించేసిన తర్వాత మేము వెయిట్ చెక్ చెక్ చేయించడానికి మళ్ళీ వెళ్ళాము. ఇంకా స్కూటీ అయితే ఎక్కేసింది ఎలా ఒకలాగా. నాకు అసలు చాలా భయం వేసింది, ఎందుకంటే నాకు స్కూటీ అంటే చాలా ఇష్టం. ఇది బుజ్జిగా చూసుకుంటాను నేను దీన్ని. డ్యూటీకి వెళ్ళినప్పుడు ఒక్కటే వాడతాను అంతే, ఇంకా పెద్దగా ఎక్కువ వాడను, అంత అవసరం లేదు కూడా ఇక్కడ మనకి. జస్ట్ డ్యూటీ కోసమని కొన్నాను నేను స్కూటీని. నెక్స్ట్ ఒక్కొక్కటిగా సామాన్లు అయితే తీసుకొచ్చేస్తాను. బాక్స్, ఇంకా కొన్ని గ్యాస్ గ్యాస్ స్టవ్, ఇవన్నీ చిన్న చిన్న సామాన్లు ఫస్ట్ పెట్టేశారు. అలా సామాన్లన్నీ ఎక్కించేస్తాను వాళ్ళు.
అలాగా గాడికి సరిపోయినాయి మధ్య సామాన్లు. నెక్స్ట్ ఇంకా ఇంకా ప్లేస్ ఉంది, వేరే మేడం ఒక మేడం ఉంది, కొన్ని ట్రాలీలు ఆవిడ కొన్ని సామాన్లు ఉంటే ఆవిడకి కూడా ఎక్కించేశారు. ఇవ్వండి మా సామాన్లు అయితే ఇలా ఎక్కిస్తుండ్రు. మేమంతా కూడా బోరీలతో ఇలా ప్యాక్ చేసేసాము, వైట్ బస్తాలతోనైతే ఇలా ప్యాక్ చేసేసాము. కొంచెం మనకి బాగుంటుంది కదా ప్యాకింగ్ అని చెప్పేసి మా ఆయన ఇదంతా బాగా ప్యాకింగ్ చేసాడు. స్కూటీ కూడా సేఫ్కి వెళ్తుంది, ఎందుకంటే బాగా ప్యాకింగ్ చేశాడు అనమాట. ఇదంతా అయిన తర్వాత మేము ఇంకా మరి రా దారిలో ఇంకా వీడియోస్ అయితే తీయలేదు, నాకు అంత ఓపిక లేదు. ఇంకా ఆఫీస్కి అయితే వచ్చేసాం, transport ఆఫీస్కి. సో అక్కడ వజన్ అయితే చెక్ చేస్తాను, అదే వెయిట్. అక్కడ వెయిట్ చే అంటే మొత్తం పెద్ద మిషన్ ఉంది అక్కడ. అది వెయిట్ మిషన్ చూడడానికి చిన్నది ఉంది కానీ పక్కన పెద్ద ప్లేస్ ఉంది, దాని మీద మొత్తం సామాన్లు ఎక్కించేసి ఇలా వెయిట్ అయితే చెక్ చేస్తాను. సో వెయిట్ అంతా చెక్ చేసిన తర్వాత మనకి దాని మీద రాస్తారు, రాసేసి ఎంత అయింది ఏంటని తర్వాత కౌంట్ చేస్తారు వాళ్ళు. సో ఇలా ఇంకెందుకని చెప్పేసి మా బాబును కూడా కూర్చుని పెట్టాను వెయిట్ ఎంత ఉన్నాడని. ఆడు అస్సలు వెయిట్ పెరగడం లేదు, తొమ్మిదిన్నర ఉన్నాడు, తొమ్మిది పాయింట్ నాలుగు ఎంత ఉన్నాడు వాడు. వెయిట్ ఏం పెరగట్లేదు వాడు కూడా. మరి ఇంకేం చేస్తాంలే, సర్లే సరదాగా ఆడుకుంటున్నాడు అదే చాలు, ఇంకా వెయిట్ పెరగకపోతే మరి ఇంకేం చేస్తామని ఊరుకున్నాను నేనున్నా. సో మాతో పాటు వేరే మేడం వేసిందని చెప్పాను కదా, ఆవిడ రాలేదు. ఆవిడ కూడా మేమే చూ అంటే ఇంకెందుకులే మరి ఆవిడకి సింగిల్గా ఉంది, అలా పెళ్ళి అవ్వలేదు. సో ఇంకెందుకులే మా ఆయనే ఆవిడది కూడా చెక్ చేయించాడు వెయిట్ ఎంత ఉంది ఏంటని. సో ఇద్దరికి బిల్లులు వేయించాడు. తర్వాత చూసారా స్కూటీ ఇవన్నీ మళ్ళీ వెయిట్ చెక్ చేసేసి, స్కూటీకి అయితే వెయిట్ చెక్ చేయక్కర్లేదు, ఎందుకంటే ఆర్సీ బుక్లో మినిమం హండ్రెడ్ కేజీస్ అని ఉంటుంది కదా, అది మిగతావి చెక్ చేయించేశారు. చెక్ చేసిన తర్వాత మేము అయితే ఇంటికి వచ్చేసాం రిటర్న్. ఇంకా తోవలు చాలా పనులు అయితే చేసాము, అవన్నీ వీడియో తీయలేదు, అంత ఓపిక లేదు నాకు. ఎలా తీసేస్తారో నాకు అప్పుడు అనిపించింది, ఎలా తీస్తారు అబ్బా ప్రతి దాని దగ్గరికి వెళ్ళి వీడియోస్ అని. చాలా పనులు అయితే మధ్యలో చేసాము, ఇంకా అవన్నీ తీయలేదు నేను, అంత ఓపిక లేదు. వర్షం ఒకటి ఇంకా పడుతుందేమో భయం భయంగా వెళ్ళాము. మళ్ళీ బాబు మాతో పాటు వచ్చాడు కదా తడిసిపోతాడు అని చెప్పేసి ఇంకేదో ఒకలాగా మధ్యలో చాలా పనులు చేసాము. అంటే ఇది సీ బుక్ కోసం అని చెప్పేసి అక్కడ ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళాము. నెక్స్ట్ ఒక చిన్న షాపింగ్కి వెళ్ళాము. అలా చిన్న చిన్న పనులు అయితే చేసాము. సో ఆ ఫైనల్కి అయితే ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకేమేతం లేదు హ్యాపీగా. తర్వాత మేము నాలుగో తేదీ నైట్కి ఇక్కడ బయలుదేరి హ్యాపీగా వెళ్తాము, అదనమాట విషయం. సో ఇంటికి వచ్చేసాము.
లేదు పవరు.
ఆల్మోస్ట్ ఇల్లంతా ఖాళీ అయిపోయింది, ఇట్లేవు చూసారా, పై పైన చూపిస్తున్నాను మీకు. మొత్తం సామాన్లన్నీ వెళ్ళిపోయినాయి లోప.
చిట్టి చిట్టి బిల్లియార్డు sravanthi నేను
చూసారా, క్లీన్ చేస్తాను నేను మొత్తం. అంటే నెక్స్ట్ మళ్ళీ ఎవరు వచ్చినా తిట్టుకోకూడదు కదా మనల్ని, అందుకోసం అని చెప్పి క్లీన్ చేశాను. ఇవి ఉన్నాయి కదా ఈ బ్యాగ్, ఇవన్నీ ఇవి కూడా పెట్టేయాలి. ఈ తాడు దేనికైనా ఉపయోగపడతాయి కదా మనకి, ప్యా మళ్ళీ అవసరం అవుతాయి అని చెప్పేసి బయట నుంచాము. నా హ్యాండ్ బ్యాగు వెళ్ళేప్పుడు ఏదైనా తినాలని చెప్పేసి ఈ కప్పు అప్పుడు మెస్ నుంచి తీసుకొచ్చాను నేను, కొత్త కప్పే, కాకపోతే ఇలాగ అయిపోయింది, మరి ఇంకా అవసరం లేదని వదిలేశాను.
కబోర్డ్స్ అన్నీ ఖాళీ, ఆల్మోస్ట్ అన్నీ ఖాళీ అయిపోయినాయి. ఈ రూమ్ చూపిస్తే చూడండి, ఇది కూడా ఇక్కడ చెత్త చూసారా, ఈ చెత్తనంతా కాల్చాలి ఇప్పుడు మేము. ఇదంతా వేస్టేజ్, ఇదంతా కాల్చాలి. వర్షం పడుతుందని చెప్పేసి కాల్చలేదు. ఈ బట్టలన్నీ ఇప్పుడు సర్దాలి. ఇవి మేము ఈ ట్రాలీ పట్టుకుని వెళ్తాం. నెక్స్ట్ ఒక బ్యాగ్ కూడా ఉంటుంది మాతో పాటు. అంతే సామాన్లు. ఇవైతే సర్దియాలి బాగా. ఆ డబ్బా అందులోనివి, ఆ బాక్స్లోనివి ఇవన్నీ కూడా సర్దిస్తే సరిపోయినట్టుగా ఇంకా అయిపోయింది పని అంతన్నా. ఇవన్నీ కూడా అవసరం లేనివి, సో ఇవన్నీ కూడా పారేయాలి, బయట కాల్చేయాలి. ఇంకా వేస్టేజ్ అంతా ఎందుకు తీసుకెళ్ళము, అక్కడ తీసుకున్న ఇల్లు చిన్న ఇల్లు అందుకోసం అని చెప్పేసి. ఇక్కడ చూసారా వంటగది, వంటగదిలో కూడా ఏం లేవు. ఈ గ్యాస్ మాది కాదు, ఈ కుక్కరు మాది కాదు. ఉదయం నేనేమో శామదుంపలు కూర వండాను, మిగిలిపోయింది కొంచెం. ఈ గ్యాస్ కూడా మాది కాదు, ఈ కుక్కరు మాది కాదు. ఆల్రెడీ గ్యాస్ మేము ప్యాక్ చేసి పంపించేసాము, కుక్కర్ కూడా పంపించేసాము. ఇది మా ఫ్రెండ్ అంటే ఇంకొక అబ్బాయిది, సో వాడి దగ్గర కుక్కర్ తెచ్చాము. ఇది గ్యాస్ ఏమో మా అన్నయ్య, ఈ పక్కన ఒక అన్నయ్య ఉంటాడు అనంతపురం, ఆ అన్నయ్యది గ్యాసు. అంటే వాళ్ళ వైఫ్ లేదు, అన్న మెస్లో తింటున్నాడు, ఇంకా ఎక్కువ అవసరం ఉందని చెప్పేసి ప్రస్తుతానికి రేపటికి ఎల్లుండి కోసం అని చెప్పేసి తెచ్చుకున్నా అంతే. ఇది వర్షం చూడండి ఎలా పడుతుందో, ఏటి వర్షము చూసారా, వైర్లో చుక్క చుక్కలు ఎలా కనబడుతున్నాయి వైర్ మీద. వర్షం ఇది. కొంచెం ఎండెక్కితే మంచిగా అవన్నీ కాల్చేసి క్లీన్ చేద్దాం అనుకున్నాను, కానీ ఎండ ఎక్కట్లేదు. ఏం చేస్తాం మరి ఇంకా.